దేశంలో పేద ముస్లింలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే వక్ఫ్ సవరణ చట్టం బిల్లు తీసుకువచ్చామని కేంద్ర హోం సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. కొందరు కావాలని ఈ బిల్లును తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. పేద ముస్లింలను దోచుకున్న ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్, బీఆర్ఎస్ మద్దతు పలకడం విడ్డూరంగా ఉందన్నారు. రాముడి గురించి ఆధారాలు అడిగిన కొందరు వక్ఫ్ బోర్డు గురించి ఆధారాలు ఎందుకు అడగడం లేదని ప్రశ్నించారు బండి సంజయ్. వడగండ్ల వానతో నష్టపోయిన రైతులకు తెలంగాణ ప్రభుత్వం నష్టపరిహారం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
పేద ముస్లింలకు న్యాయం జరగాలని చెప్పి ఆలోచనతో ఇలా ఈ వక్ఫ్ సవరణ బిల్లు తీసుకొచ్చినాం. తప్పకుండా కోర్టుల మీద విశ్వాసం, నమ్మకం ఉంది. గౌరవ సుప్రీంకోర్టు తప్పకుండా దీనికి అనుకూలంగా తీర్పు ఇస్తుందని చెప్పి విశ్వాసం, నమ్మకం మాకుంది. ఆ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుకూలంగా మేము ముందు పోయే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఇలా ముఖ్యమంత్రి గారు జపాన్ పర్యటన వేరు, అంతకుముందు దావోస్ వేరు. నేను ఎయిర్పోర్ట్లో వస్తున్నా 1,00,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పి ఏడబెట్టిన పెట్టుబడులు ఏ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టారు, ఏడ పనులు ప్రారంభమైనాయి? మళ్ళీ ఇప్పుడు వేరు, మళ్ళీ ఫోటోలు సెల్ఫీలు దిగుతున్నారు, మళ్ళీ 1,00,000 కోట్లు అంటున్నారు. ఈడ వడగల వానతోని మామిడి తోట, పత్తి ఇవన్నీ అన్ని మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. కనీసం ఎక్కడ పర్యటిస్తలేరు, దాని మీద ఒక నివేదిక తీసుకుంటారు. పోయిన గత నెలలో కూడా, గత 2 నెలల క్రితం కూడా వడగళ్ళ వాన వల్ల పంట నష్టపోయింది. ఎంతమందికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కారు ఎంతమందికి నష్టపరిహారం ఇచ్చింది?